గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మనకు అధికారం ఉందని, పలుకుబడి ఉందని మన ఇష్టారాజ్యంగా సాగిస్తూ అడిగే వాళ్ళు ఎవరున్నారులే, దేవుడు ఒక బండరాయి, ఒక విగ్రహము, అసలు దేవుడు అనేవాడు లేడు ఎవరికి? హిందూ సమాజం వరకు. సనాతన ధర్మంలో మన ఇష్టారాజ్యంగా సాగిద్దాము అనుకొని మనం ఇష్టం వచ్చినట్లుగా అనంతకోటి అపచారాలు చేస్తూ ఉంటాం. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగి ఎవ్వరూ గమనించట్లేదులే అనుకుంటుంది. అలాంటి పిల్లి వాటం చాలా మందిలో ఉంటుంది. రకరకాల అపచారాలు, దుర్మార్గాలు మొత్తం కూడా దైవం సన్నిధిలో చేసి అవి ఏమవుతుంది రే అనుకుంటారు. కానీ తెలుసుకోవాలి, ఇప్పటి వరకు ఎన్నో నిదర్శనాలు జరిగినాయి, జరుగుతూనే ఉంటాయి. అయినా కూడా తెలుసుకొని మారకపోతే, బాగుపడకపోతే ఇలాంటి వాళ్ళ మానవ జన్మ వృధా అయిపోతుంది అంతే. ఇంతకుముందు కొన్ని వీడియోస్లో కూడా నేను ప్రత్యేకంగా వీడియోస్ చేసి మరీ చెప్పాను. తిరుపతిలో, తిరుమలలో రకరకాల అక్రమాలు జరుగుతున్నాయి, భగవంతుడి పట్ల అపచారాలు జరుగుతున్నాయి, భగవంతుడికి వేళకు నైవేద్యము అది కూడా ఆగమ శాస్త్రం ప్రకారం పెట్టడం లేదు. ఆ స్వామి దర్శనానికి క్యూ లైన్లో వెళ్లే మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించేసి అక్కడుండే సెక్యూరిటీ గార్డులు వాళ్ళందరూ ఇష్టం వచ్చినట్టుగా మహిళల్ని చేతులు పట్టుకొని లాగడము, ఇలాగ అసభ్యంగా ప్రవర్తించడం. తిరుమల ఘాట్ రోడ్లు నడకదారిన ఎన్నోసార్లు చిరుతపులులు ఇవన్నీ కూడా క్రూర మృగాలు తిరుగుతూ ఉన్నా కూడా పిల్లల మీద దాడి చేసి ఒక బిడ్డ చనిపోయిన తర్వాత కూడా కనీసం ఫెన్సింగ్ వేయించాలి, భక్తుల ప్రాణాలను రక్షించాలి అనే ఆలోచన కూడా లేకుండా భక్తులందరికీ తలా కర్ర చేతికిచ్చి ఆ కర్ర తీసుకొని పులులు కనపడితే తోలుకుంటా కొండ మీదకి వచ్చేయండి అని చెప్పి అతి భయానకంగా భక్తుల పట్ల వ్యవహరించారు. పాపాలు పండవు అనుకోకండి. భగవంతుడి దర్బార్లో నాలుగు రోజులు ఆలస్యం అవుతుందేమో కానీ ఈ పాపాలని, ఇలాంటి పాతకులని దాచిపెట్టడము అనేది ఉండదు. ఎందుకంటే పరమాత్ముడు ధర్మపక్షపాతి, భక్త పరాధీనుడు. వీళ్ళకుండే రకరకాల అధికారాలతోటి, పలుకుబడులతోటి అక్కడికి వచ్చే భక్తులని, ప్రజల్ని భయపెట్టచ్చు, కానీ వాటికి పరమాత్ముడు భయపడ్డండి. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో అంటే తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారి పరమ పవిత్రమైన ప్రసాదం, దేశవ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా ఎంతో పేరున్న ప్రసాదం, అందరూ కలవరించే ప్రసాదం, ఆ పేరు తలుచుకోగానే నోట్లో నీళ్లు ఊరిపోయే ప్రసాదం తిరుపతి లడ్డు. అందులో ఎద్దు కొవ్వు అంటే ఏమిటంటే ఈ గోజాతిలో ఉన్న ఉండే శరీరంలో మాంసంలో ఉండే ఫ్యాట్, అలాగే ఫిష్ ఆయిల్, చేప నూనెలో ఇవన్నీ కూడా కలిపి తయారు చేశారు అని ల్యాబ్ ద్వారా రిపోర్ట్లు కూడా బయటకు వచ్చేసాయి. ఏం కలుపుతారు మామూలుగా లడ్డూలు అంటే బూందీ తయారు చేయడంతో సహా మొత్తం అంతా కూడా నెయ్యే వాడతారు, ఒక చుక్క కూడా నూనె వాడరు, వాడకూడదు. ఆగమ శాస్త్రం ప్రకారం చేసే లడ్డూలో పూర్తిగా నెయ్యి వాడతారు. ఏం నెయ్యి వాడతారు అంటే ఆవు నెయ్యి వాడతారు. ఒకనొకప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం అసలు తిరుపతి లడ్డు అంటేనే నోరు ఊరిపోయేది. ఎవరైనా సరే లడ్డు తీసుకొచ్చేస్తే మనకి ఆ ప్రసాదం ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూసేవాళ్ళం. ఆ లడ్డూని తీసుకొచ్చిన వాళ్ళు మరలా ఇంట్లో పూజ గదిలో దేవుడి దగ్గర పెట్టి వీళ్ళు తలస్నానం చేసి మరలా పూజ చేసి దాంతోపాటు పొంగల్ నైవేద్యం వండి పొంగల్ నైవేద్యము లడ్డు ముక్క అందరికీ పంచేవాళ్ళు. ఆ లడ్డూకి పూజ చేసేవాళ్ళు. మరలా ఎవరైనా తిరుపతి దర్శనానికి పెడుతున్నారు అంటే మాకు లడ్డూ బట్టరా అని అడిగే స్నేహితుల సంఖ్య, బంధువుల సంఖ్య మనకి ఎక్కువ. అలాంటిది ఈ మధ్యకాలంలో లడ్డూ ఎవరైనా తెచ్చిచ్చినా కూడా దాన్ని మనం తినలేకపోతున్నాము. లడ్డూ టేస్టు బాగా తగ్గిపోయిందా లేదా? మీ అభిప్రాయము కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లడ్డూ రుచి మారిపోయింది. లడ్డూలో యాలుక్కాయల వాసన ఒకటి వస్తుంది తప్ప దాంట్లో నేతికి సంబంధించిన ఒక పరిమళం కానీ, కమ్మదనం కానీ, తింటే ఇంకాస్త నోట్లు వేసుకుని తినాలి అనిపించడం కానీ లేదు. కేవలం యాలుక్కాయలు దంచేసి ఆ ఏలకల సుగంధం సువాసన ఏదైతే ఉందో దాంతో మేనేజ్ చేసేస్తున్నారు. ఇంతకుముందు చాలామంది మన వాళ్ళు హిందూ సంస్థల వాళ్ళు వీడియోస్ చేశారు. ఏమిటంటే ఈ తిరుపతి లడ్డూ తయారు చేయడంలో ఉండే ఈ జీడిపప్పులు, కిస్మిస్లు, వీటి కాంట్రాక్ట్ ఇవన్నీ కూడా అన్య మతస్థులకి ఇచ్చారు. ఎంతో మంది టీటీడీలో అన్య మతస్థులు ఉద్యోగాలు చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు కూడా ప్రభుత్వం చేసిన వాళ్ళు ఎవరో అందరూ తెలిసిందే, అన్య మతస్థులే. ఏ మాత్రము వెంకటేశ్వర స్వామి వారి పట్ల శ్రద్ధాభక్తులు, గౌరవం లేని వాళ్ళు విగ్రహారాధనకి వ్యతిరేకులు. ప్రజలు వీళ్ళే ఏదో చేసేస్తారు, ఉద్ధరించేస్తారని ఎన్నుకున్నారు. అపచారాలు భక్తులు మన పట్ల జరిగినాయి సరే, వెంకటేశ్వర స్వామి వారి పట్ల కూడా జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తు చేసుకోవాలండి. మనకి టీటీడీ అధికారుల దురుసు ప్రవర్తన గురించి ఎప్పటి నుంచో తెలుసు. ఎప్పటి నుంచో వాటికి సంబంధించిన వీడియోస్ బయటకు వస్తున్నాయి. పెద్ద పెద్ద వాళ్ళు, అర్చక స్వాములు కూడా బయటకు వచ్చి మా పరిస్థితి ఎలాగుందని చెప్తున్నారు. ఎన్నోసార్లు శ్రీమాన్ రమణ దీక్షితులు వారు ఒకప్పుడు టీటీడీలో అక్కడ ప్రధాన అర్చకులు తిరుమలలో, వారు కూడా బయటకు వచ్చి గోడు వెళ్ళబోసుకున్నారు. ఈ అధికారులు మమ్మల్ని ప్రశాంతంగా పూజా కైంకర్యాలు స్వామివారి దగ్గర చేయనివ్వరు, ఆగమశాస్త్రం ప్రకారము నైవేద్యాలు పెట్టనివ్వరు, ఆగమశాస్త్రం ప్రకారం ఏ ఏ కాలాల్లో ఏ ఏ సమయంలో ఏ ఏ కైంకర్యాలు చెయ్యాలో వీళ్ళు చెయ్యనివ్వరు. ఎంత దారుణం అంటే రోజుకు రెండు సార్లు నైవేద్యం పెట్టాలనుకోండి, రెండు సార్లు కాస్త దర్శనం ఆపాలి కదా. ఆహా మాకు అలా కుదరదు, విఐపీలు వస్తున్నారు, లేదంటే భక్తుల రద్దీ ఉంది, ఏదో ఒకటి చెప్పేసి అక్కడ దేవుడికి రెండు సార్లు పెట్టాల్సిన నైవేద్యాన్ని ఒకేసారి పెట్టేసేయండి అయిపోతుంది. ఈ విధంగా ఒత్తిడి తెచ్చి అక్కడ అర్చకుల స్వామితోటి రెండు సార్లు పెట్టాల్సిన నైవేద్యం ఒకేసారి పెట్టేస్తున్నారు. అట్లా ఎన్నో సంవత్సరాల నుండి జరుగుతుంది తిరుమలలో. ఈ రోజు ఏదో లడ్డు వ్యవహారం బయటకు వచ్చేస్తుంది అనుకుంటున్నాం మనము, అక్కడ భగవంతుడి పట్ల అనంత కూడా అపచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటి పనులు చేయించిన వాళ్ళు ఉదయము సాయంత్రము రెండు పూటలు తినాల్సిన రెండు కంచాలు ముందు పెట్టేస్తే ఒకే పూట తిని ఊరుకుంటారా? కానీ దేవుడికి మాత్రం అలా చేస్తారు. ఎందుకంటే వీళ్ళ దృష్టిలో ఆయన భగవంతుడు కాదు, ఒక రాయి, రాతి విగ్రహం. కాబట్టి ఎలా పెడితే ఇంట్లో అయిపోతుంది అనే ఒక నిర్లక్ష్యం అనమాట. దాని గురించి శ్రీమాన్ రమణ దీక్షితుల వారు ఎన్నోసార్లు వారి గోడు వెళ్ళబోస్తున్నారు. అధికారులు పట్టించుకోవడం లేదు, అధికారులు పట్టించుకోవడం లేదు. అక్కడ తిరుమలలో ఇద్దరు జీయర్ స్వాములు ఉంటారు, వారిని కూడా వీళ్ళు అసలు లెక్క చేయరు, వాళ్ళ మాట చెల్లనివ్వరు.
చివరికి ఏ స్థితి వచ్చిందంటే జీయర్ స్వాములు కూడా ఈ అధికారులకు దండం పెట్టి వీళ్ళు ధర్మరాజు లాంటి వాళ్ళు, సత్యహరిశ్చంద్రుడు లాంటి వాళ్ళని పొగడాల్సిన పరిస్థితి వచ్చింది. లేదంటే ఆ జీఆర్లను కూడా తరిమేస్తారు అక్కడి నుండి. ఇలాంటి పరిస్థితులు ఒక పర్యవేక్ష సమస్యలకి టీటీడీ అధికారులు ఎందుకు ఈ విధంగా దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఇంతకుముందు మన చిన్నజీయర్ స్వామి వారు కూడా టీటీడీ విషయాల్లో కాస్త కలగ చేసుకొని అధికారులకి చెప్పి అధికారులకి అర్చక స్వాములకి కాస్త సామరస్యంగా ఉండాలి, అర్చక స్వాములు ప్రశాంతంగా వాళ్ళ కైంకర్యాలు వాళ్ళు చేసుకోవాలి కదా అని ప్రయత్నం చేస్తే జీయర్ స్వామి వారి మాట కూడా వీళ్ళు తోసిపుచ్చేశారు. లెక్క చేయలేదు అసలుకి, జీయర్ స్వామి వారిని లెక్క చేయలేదు, తిరుమలలో ఉండే జీయర్ స్వాముల్ని అసలు లెక్క చేయరు. దాంతో అప్పట్లో జీయర్ స్వామి వారు బాధపడి చానాలు తిరుమల దర్శనానికి వెళ్ళడమే మానేశారు. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే తిరుమలలో అధికార దుర్వినియోగం చేస్తున్నారు. పరమాత్మ పట్ల భక్తి, ప్రేమ, శ్రద్ధ, విశ్వాసము, నాకు పరమ పవిత్రమైన కలియుగ వైకుంఠమైన తిరుపతిలో తిరుమలలో ఈ టీటీడీలో ఒక ఉద్యోగం కానివ్వండి, ఒక పదవి కానివ్వండి, ఏదైనా కూడా పరమాత్మ కృప వలన వచ్చింది. పూర్వజన్మలో ఏదో మహాపుణ్యం చేసుకుని ఉంటాను, తపస్సు చేసుకుని ఉంటాను కాబట్టి పరమాత్మ నన్ను ఇక్కడికి పిలిపించుకున్నాడు అని శ్రద్ధాభక్తులతో చెయ్యకుండా మా పార్టీ అధికారంలో ఉందిలే, మా ఇష్టారాజ్యంగా ఇక్కడ చేసుకోవచ్చు, ఎవరు అడిగేవాళ్ళు అని ఒక నిర్లక్ష్య ధోరణితోటి పరమాత్మను పక్కన పెట్టేసి పట్టించుకోకుండా శ్రద్ధాభక్తులు భయము ఏమీ లేకుండా అమిత నిర్లక్ష్యంగా వ్యవహరించి చేసుకొస్తున్నారు ఈ పనులన్నీ. ఇవి బయట పడవు అనుకుంటారేమో, ఒక రోజుకు బయటకు వస్తాయి. భగవంతుడు కాబట్టి నాలుగు రోజులు ఆలస్యం చేస్తాడు, వీళ్ళు మారుతారేమో చూద్దాము అని. కానీ దొరకకుండా పోవండి, మొత్తం అన్నీ వీళ్ళు చేసే లీలలన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇహ ఇప్పుడు లడ్డూ విషయం ఒకటి చర్చించుకుందాము. ఈ లడ్డూల్లో నెయ్యి కలపాలంటే నెయ్యి బాగా ఖరీదైపోయింది. అంత ఖరీదు పెట్టి ఇప్పుడు శనగపిండి లడ్డూల్లో వేసే చక్కెర లేదంటే బెల్లము ఇవేం ఖరీదు కాదు, అవి మామూలు ధరకు దొరుకుతాయి. కానీ అన్నిటికంటే ఖరీదైన వస్తువు ఏం కనపడుతుంది లడ్డూలో? నెయ్యి కనపడుతుంది అనమాట. అంత ఖరీదు పెట్టి కొంటం ఎందుకులే, డబ్బులు మనం మిగలబెట్టేసుకుందాం అనేసి ఎవరు పడితే వాళ్ళు అన్య మతస్థులైన కాంట్రాక్టర్లకు కూడా వీళ్ళు ఇచ్చేశారు నేతి డబ్బాలు సప్లై చేయమని. జీడిపప్పులు కిస్మిస్లు కూడా టోపీ కాంట్రాక్టర్లకు ఇచ్చినప్పుడు నెయ్యి గురించి ఎవరా? టోపీ కాంట్రాక్టర్లు ఏమి వాడతారు, ఏ పశువుల్ని చంపుతారు, అన్నీ అందరికీ తెలిసిన విషయాలే కదా. గోవధ చేస్తారు వాళ్ళు, గోమాంసం తింటారు. గోవుల్ని ఎద్దుల్ని చంపేసి వాటి శరీరంలో నుండి, మాంసంలో నుండి, ఎముకల్లో నుండి ఆయిల్ చేస్తున్నారు, ఫ్యాట్ తీస్తున్నారు. పశువు వ్యర్థాలతోటి ఫిష్ ఆయిల్, చేప నూనెలు ఇవి కలిపేసేసి దాంతో ఒక డాల్డా అని తయారు చేస్తారు. దాంట్లో మంచి వాసన రావడం కోసము, ఆవు నెయ్యి వాసన రావడం కొంచెం కొంచెం పసుపు రంగు వేసేసి కొంచెం నేతి ఫ్లేవర్ వేసేస్తారు. అది మనకి కాస్త చూడడానికి వాసన చూస్తున్నప్పుడు కొంచెం నెయ్యిలాగే అనిపిస్తుంది. అడిగే వాళ్ళు ఎవరున్నారులే, ఈ పిచ్చి భక్తులు దొరికిందే చాలని లడ్డు చేతిలో పెట్టుకుని గోవిందా అనుకుంటూ వెళ్ళిపోతారు. భగవంతుడా బండరాయి, ఆయన ఏమన్నా ఉలుకుతాడా పలుకుతాడా అనుకున్నారు. అవునా? అసలు హిందువుల మనోభావాలతోటి ఆటలాడే హక్కు ఎవరిచ్చారు మీకు? మరలా మేము హిందువులమనే చెప్పుకుంటారు. మామూలుగానే హిందువులు సనాతన ధర్మం ఫాలో అవ్వరు, పొరపాటును కూడా గోహత్య గురించే అసలు అలాంటి ఆలోచన చేయడమే మహాపాతకం.
పొరపాటును కూడా గోమాత గోజాతికి సంబంధించి ఏదో పాలు పెరుగు నెయ్యి ఇలాంటివి తప్ప శరీరంలోని మాంసము కొవ్వు నూనెలు తీసేసి నోట్లోకి పోతే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి. మనకి శాస్త్రాలు అలా ఉంది, మనం అది నమ్ముతాం, త్రికరణ శుద్ధిగా నమ్ముతాం. అలాంటివి తీసుకొచ్చి లడ్డూల్లో కలిపేసి ప్రసాదంగా లక్షలాది మంది హిందువులకి ఇప్పుడు కోటాను కోట్ల లడ్డూలు సప్లై చేస్తుంటారే, అమ్ముకోరుంటారే. ఎందుకు ఇది చేశారు అంటే హిందువుల్ని భ్రష్టు పట్టించడానికి చేశారండి ఈ పనులు. గోవుకు సంబంధించిన శేషము ఏదో ఒకటి, గోమాంసానికి సంబంధించింది, గోవులో ఉండే ఫ్యాట్ ఇది మన నోట్లోకి వెళ్ళిపోయిందంటే హిందువులు భ్రష్టులు అవుతారు. హిందుత్వాన్ని, సనాతన ధర్మం అవలంబించే వాళ్ళని, హిందువులని, భక్తుల్ని భ్రష్టు పట్టించాలి, వీళ్ళని దురాచారవంతుల్ని చెయ్యాలి అనే ఒక ఏజెండాతోటే ఈ పని చేశారు. ఇప్పుడు ఎన్నో న్యూస్ ఛానల్స్ వాళ్ళు నివేదికలు, రిపోర్ట్లు బయట పెట్టేస్తారు, ల్యాబ్ రిపోర్ట్లు వచ్చేసినాయి. దీంట్లో చేప నూనెలు, అలాగే గో బీఫ్, గోవులు ఎద్దుల్లో నుండి చచ్చిపోతే వాటి శరీరంలో నుండి వచ్చిన కొవ్వులు, వీటిని డాల్డాలుగా మార్చేసి తీసుకొచ్చేసి లడ్డూల్లో కలిపేసి లడ్డూలు చేయించేసి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఆ స్వామి చూస్తూనే ఉండగా భక్తులకి పంచిపెడుతున్నారా? ఇలాంటివి జరుగుతున్నాయి అనేసి ఏ హిందూ సంస్థ వాళ్ళైనా వీడియో చేసినా చెప్పినా మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని కేసులు పెడతారండి. మళ్ళీ వీళ్ళు బోలెడు మంది అన్య మతస్థులు టీటీడీలో వర్క్ చేస్తున్నారు. ఎందుకు చేయాలండి వర్క్ టీటీడీలో? తిరుమల తిరుపతి దేవస్థానం అనేది కంప్లీట్గా హిందుత్వానికి సంబంధించిన సంస్థ. దానిలో హిందువులే ఉండాలి, వాళ్ళు కూడా సెక్యులర్ హిందువులు కాదు, కట్టర హిందువులు ఉండాలి. వెంకటేశ్వర స్వామి వారిని మనసా వాచకర్మ త్రికరణ సిద్ధిగా ఇతడు భగవంతుడు పరబ్రహ్మము అని నమ్మే వాళ్ళకు సేవ కైంకర్యాలు చేయాలి. అన్య మతస్థుల వాహనాలు ఎన్నో పోతుంటే పట్టుకున్నారు, అన్య మతస్థులు ఎంతో మంది పైకి వెళ్తే పట్టుకున్నారు, మద్య మాంసాలు తీసుకెళ్తుంటే దొరికారు. ఆ వీడియోస్ విజువల్స్ కూడా వచ్చినాయి. ఇలాంటి ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి తిరుపతిలోను తిరుమలలోను. అయినా కూడా మాట్లాడితే టీటీడీ గురించి మేము కేసులు పెట్టేస్తామంటారు. ఇప్పుడు ఏం చేస్తారు? మొత్తం అన్ని ఛానల్స్లోనూ కూడా నివేదికలు, రిపోర్ట్లు బయటకు వచ్చినాయి. లడ్డూలు దూషితం చేశారు, గోమాంసంతో చేప నూనెతోటి తయారైన కొవ్వులు కలిపి లడ్డూలు దూషితం చేశారు. ఆ లడ్డూలు పరమాత్మ దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి పంచిపెట్టారు. బయట పడమనుకుంటున్నారా, దొరకమనుకుంటున్నారా? ఇలాగా దేవదేవుడిని వంచించి తిరుమల ఏడుకొండల్లో కూడా రెండే దేవుడు, మిగతావన్నీ మావి అని పబ్లిక్కి చెప్పి అవి కూడా కబ్జా చేయాలని చూసి హెలికాప్టర్ ప్రమాదాల్లో ముక్కలు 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 అయిపోయిన తర్వాత కూడా ఇప్పటికీ బుద్ధి రాకపోతే ఎలాగా? ఇతడు భగవంతుడు, నారాయణుడు, పరబ్రహ్మము, ఇతడితో పెట్టుకుంటున్నాం మనము. ఆ స్వామికి తన పట్ల అపచారాలు జరిగినా సహిస్తాడు, కానీ తన భక్తుల పట్ల అపచారం జరిగితే సహించడే. నమ్మి ఎక్కడెక్కడి నుంచో ఏడుకొండల వాడ గోవింద అనుకుంటూ వచ్చిన భక్తుల జీవితాలతో ఆటలాడుకుంటారా? వాళ్ళని ధార్మికంగా దెబ్బతీయాలి. ఇప్పుడు వాళ్ళని దూషితం చేసేయాలి. వాళ్ళకి ఈ గోవుని నోట్లో పెట్టుకున్న దానికి పాపం రావాలి, వాళ్ళ మనోభావాలు దెబ్బతినాలి, వాళ్ళకి ఈసారి ప్రసాదం నోట్లో పెట్టుకోవాలంటే భయం పుట్టాలి, అసలు వాళ్ళకి తిరుపతి తిరుమల అంటేనే భయం వేయాలి, రావడం మానేయాలి. ఇలాంటి ఎజెండాలతోటి పనిచేస్తున్నారండి దేవుడి దగ్గర ఉంటున్నాము అని చెప్పి. ఇలాంటివి ఎన్ని చెప్పుకున్నా ఎన్ని వీడియోస్ చేసినా కూడా ఒక్కటే విషయము, హిందువులు అప్రమత్తంగా ఉండాలి, హిందువులు జాగృతం అవ్వాలి. దేవాలయాలన్నీ మనవి, మన దేవాలయాల తీరుతెన్నులు సరిగ్గా లేకపోతే, అక్కడ అధికారులు ఉద్యోగులు ఎవరైనా సరే సరిగ్గా పనిచేయకపోతే, దురుసుగా వ్యవహరిస్తే హిందువులు సంఘటితమై ఎక్కడికక్కడ ఎదుర్కోవాలి. హిందువులు చైతన్యవంతులైపోయారు, ఒప్పుకోవట్లేదు ఇలాంటి విషయాలు అనేసి తెలుసుకొని ఎవరికి వారు తగ్గి ఉండాలి. హిందువులు అప్రమత్తమై చైతన్యంగా ఉండకపోతే అసలు దేవాలయాల్లో ఏం జరుగుతుంది, అన్య మతస్థుడికి దేవాలయంలో ఏం పని, ఇక్కడ ఉద్యోగం ఎందుకు చేస్తున్నాడు, ఇక్కడ అధికారులు ఎందుకున్నాడు, ప్రతి విషయము హిందువులకి స్మెల్ రాగానే సంఘటితమై ఏకపక్షంగా నిలబడి పోరాడాలి. ఈ విధంగా మన దేవాలయాలు మొత్తం మనే ప్రక్షాళన చేసుకోవాలి. దైవం పట్ల, ధర్మం పట్ల ఎవరికి శ్రద్ధాభక్తులు ఉంటాయో వాళ్ళే దేవాలయ ప్రాంగణాల్లో ఉద్యోగాలు చేయాలి, వాళ్ళే దేవాలయాల్లో అధికారాలు చేయాలి. దానికి విరుద్ధంగా దేవాలయాల పరిధిలో ఎవడు ప్రవర్తించినా కూడా హిందువులు అందరూ ఐక్యమై ఊరుకోగలరు, వాళ్ళని తరిమేయాలి బయటికి. అదేం వీళ్ళ ఇల్లు వీళ్ళ జాగీర్ కాదు, పరమ పవిత్రమైన దేవాలయం. మనం అందరం కూడా దేవుడు ఉన్నాడని దేవాలయానికి వెళ్తాం, రాతి విగ్రహాలు ఉన్నాయని వెళ్ళాం దేవాలయానికి. లెక్క లేకుండా పరమాత్మ పట్ల అపచారాలు చేస్తుంటే హిందువులు చూస్తూ ఊరుకోకూడదండి, ఖచ్చితంగా ప్రతిఘటించాలి. ఓట్లు వేసేటప్పుడు ఉచితాల కోసం ఆశపడకూడదు. మన ధర్మానికి బాగా మేలు చేయలేకపోయినా పరాయి ధర్మం పట్టుకునేవాడైతే ఇంకా ప్రమాదకరమైన పట్టుకో తెలుసుకోవాలి మనం. వీళ్ళ ఇళ్లలో శుభకార్యాలు, వీళ్ళ ఇళ్లలో పిల్లల పెళ్ళిళ్ళు మొత్తం అన్నీ కూడా అన్యమత ప్రకారం జరుగుతూ ఉంటే వాడిని తీసుకొచ్చి టీటీడీలో అధ్యక్షుని చేసాడు, చైర్మన్ చేశాడు. ఈరోజు మేము చేయలేదు మేము చేయలేదు అంటే సరిపోతుందా? ల్యాబ్ నుండి కంప్లీట్గా రిపోర్ట్స్ కూడా వచ్చేసినాయి, దీంట్లో వీటి అవశేషాలు ఉన్నాయి, ఇవి కలుపుతున్నారు అని. ఇప్పుడు ఏం చెప్తారు సమాధానం? ఒక్క విషయం చెప్తున్నానండి చివరిలో, కలో వెంకట నాయక, వెంకటేశ్వర స్వామి వారు కలియుగ ప్రత్యక్ష దైవం. శ్రీ వైకుంఠ విరక్తేడా స్వామి పుష్కరిణీతట. వైకుంఠాన్ని విడిచిపెట్టి కలియుగంలో అందరినీ రక్షించాలి అని లోక కళ్యాణం కోసం పరమాత్మ వచ్చేసి ఏడు కొండల మీద నిలబడ్డాడు. ఆ స్వామి రాయి అనుకునే వాళ్ళకి ఆ రాళ్ల దెబ్బలే పడతాయి, ఆ రాళ్లలోనే పడిపోయి ముక్కలు ముక్కలు అయిపోతారు. చూసాం కొన్ని నిదర్శనాలు, అయినా కూడా బుద్ధి రాకపోతే ఎలాగా బుద్ధి తెచ్చుకోవాలి. హిందువులు ఖచ్చితంగా ఐక్యంగా ఉండాలండి, సంఘటితమయ్యి ఉండాలి. ఇలాంటివి ఎక్కడా కూడా మన దేవాలయాల్లో జరగడానికి వీల్లేదు. మన దేవాలయాల్ని మనము పరిశుద్ధంగా ఉంచుకోవాలి, పవిత్రంగా ఉంచుకోవాలి, పరిరక్షించుకోవాలి. అది హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరి బాధ్యత. ధర్మో రక్షతి రక్షితః, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.